షామీర్పేట్ మండలం బాబాగూడ, లాల్ గడిమలపేట్ గ్రామాలకు చెందిన పలువురు బీఆర్ఎస్ పార్టీ నాయకులు షామీర్పేట్లోని ఎన్‌పీజీ వెంచర్లో యువకులు భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొని కాంగ్రెస్లో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, షామీర్పేట్ మండల అధ్యక్షులు శంకర్ గౌడ్, తూంకుంట మున్సిపాలిటీ అధ్యక్షులు జైపాల్ రెడ్డి, నాయకులు గువ్వ రవి తదితరులు పాల్గొన్నారు.
సాయి కిరణ్ రెడ్డి. శంకర్ రెడ్డి, చిన్న విష్ణువర్ధన్ రెడ్డి, సందీప్ రెడ్డి, ప్రజ్వల్ రెడ్డి.
హరివర్ధన్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే క్యాండిడేట్ వజ్రేష్ యాదవ్ గారికి, ప్రభాకర్ గౌడ్ ఎక్స్ జెడ్పీటీసీ గారికి, శంకర్ గౌడ్ గారికి, ఇక్కడ ఉన్న వేదిక పైన పెద్దలందరికీ, వేణుగోపాల్ రెడ్డి గారికి, దిలీప్ రెడ్డి గారికి, దీపక్ రెడ్డి గారికి, జైపాల్ గారికి, కృష్ణారెడ్డి గారికి, రవి ముదిరాజ్ గారికి రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇంతమంది జాయిన్ అవుతున్నందుకు చాలా సంతోషం. నేను ఒకటే కోరుతున్నా, మొన్న ఎలక్షన్స్లో పనిచేసినట్టు కాకుండా మనం ఈ పార్టీని ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఇప్పుడు పార్టీ చాలా, కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గానే ఉంది. కానీ మనము కోఆర్డినేషన్ తగ్గింది, చాలా మెజార్టీ తగ్గింది. అంత మెజార్టీతో ఓడిపోవడం అంటే నిజంగా మామూలు విషయం కాదు. ఏదో కొంత మెజార్టీతో ఓడిపోతే అంత బాధ తగ్గుతాయి, కానీ నిజంగా మరీ తుక్కు తుక్కు ఓడిపోయినట్టు అని అంటారు చాలా మంది. మేము మెజార్టీతో అన్ని కార్పొరేటర్స్, అన్ని లోకల్ బాడీస్ ఎలక్షన్స్లో మనం విన్ అవుతాము. కాబట్టి అందరం పార్టీ కోసం పనిచేద్దాం. నేను కూడా పార్టీ కోసం, మీ గెలుపు కోసం నేను కృషి చేస్తాను తప్పకుండా. మనం ముఖ్యంగా ఈ డబ్బు అనేది కూడా చాలా, వజ్రేష్ యాదవ్ గారు, మన హరివర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు దీనితో చాలా పోతున్నాయి మనకి సీట్లు. కాబట్టి దయచేసి డబ్బు ఉన్నది, డబ్బు లేదని కాదు, కానీ ప్రజలు ఎవరు పనిచేస్తారో వాళ్ళ కోసం మాత్రం పనిచేద్దాం. వాళ్ళ కోసం వాళ్ళని గెలిపించుకుందాం. వాళ్ళ క్యాండిడేట్ ఎవరు వచ్చినా కూడా పార్టీ కోసం పనిచేద్దాం. ఎందుకంటే వీళ్ళను వాళ్ళను అని కాకుండా ఒకవేళ మీకు వస్తే మీరు మీకోసం మీరు కొట్లాడండి, పార్టీకి నాకు టికెట్ రావాలి అని. ఒకవేళ రాకపోతే మాత్రం వేరే వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళని గెలిపించడానికి మనం అందరం కృషి చేద్దాం. ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నాను, నేను ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ కోసమో ఏదో దేనికోసమో వచ్చి తిరుగుతలేను. ఇంకా గెలవాలి, గెలిపించుకోవాలి, పార్టీ క్యాడర్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను ఒకటే చెప్తున్నా. ఇన్ఛార్జ్ మన
ఈరోజు షామీర్పేట్ మండలంకు సంబంధించినటువంటి మన బాబాగూడ విలేజ్, మిగతా బొమ్మరాజ్పేట నుంచి కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున కార్యకర్తలు కలిసిండ్రు. వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్పినాం, అందరం కలిసి ఇక్కడ సునీత మహేందర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, ప్రభాకర్ గౌడ్ గారు, మన వేణుగోపాల్ రెడ్డి గారు, శంకర్ గారు, జయపాల్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ కలిసి పార్టీలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో పెద్ద ఎత్తున జైనింగ్ చేసుకోవాలి, పార్టీని అభివృద్ధి చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి 3 గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలో కలిసినాయి. మిగతా గ్రామాలను కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన మేరకు ఏం చేయాలనేది కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. దానితో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో చేసినటువంటి ఈ 7-8 నెలల కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. అవన్నిటిని కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు తీసుకుపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి మేమంతా కూడా ఏదైతే ఈ ప్రాంతంలో చెరువులు, కుంటలు, దానికి సంబంధించినటువంటి కాలువలు కబ్జాలు పెట్టిరో అవన్నిటిని కూడా ఎక్కడికక్కడ హైడ్రా కంప్లీట్ చేసి అవన్నీ కూడా తీపియాలని చెప్పి మా కార్యకర్తలందరినీ కూడా కోరడం జరిగింది. ప్రాంతం అంతా కూడా 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి ఒక దుర్మార్గుడు, ఒక దున్నపోతు మల్లయ్య ఈ ప్రాంతంలో ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ ప్రాంతం పట్టి లేదు ఆయనకు. ఈ ప్రాంతం అంతా కూడా దోసుక తిని ప్రజల జీవితాలతోని చెలగాటమాడుతూ ఒక దిక్కు బావ, ఒక దిక్కు అల్లుడు, ఒక దిక్కు బామ్మార్ది, మల్లారెడ్డి, మల్లారెడ్డి అల్లుడు, మల్లారెడ్డి బామ్మార్ది, ఇక మల్లారెడ్డి కోడలు. పాపం ఆమె ఎన్నికలు వస్తే పరద తీసుకొని బయటకు వస్తుంది. ఎన్నికలు వచ్చినప్పుడే మళ్ళా పత్తగా పోయి ఎక్కడ పోయిందో ఏమో అర్థం కాదు. ఎన్నికల ముందు వచ్చి 2 మున్సిపాలిటీలు ఇన్ఛార్జ్ తీసుకొని ప్రచారం చేసింది. పాపం ఆ బిడ్డ ఎక్కడ పోయిందో ఇప్పుడు పత్త కూడా లేదు. కొడుకులు వస్తారు, కోడలు వస్తుంది, తమ్ముళ్ళు వస్తారు, బామ్మారిది వస్తాడు, భార్య వస్తుంది. ఎన్నికలు అయిపోయినాక బురకలు వేసుకొని అలా కాలేజీలలో కూర్చుంటారు. ఇప్పుడు నేను దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని ఇప్పుడు ప్రజలకు వచ్చి సేవ చేయమని చెప్పి చెప్తా ఉన్నా. ఈ షామీర్పేట మండలంలో ప్రభుత్వ హాస్పిటల్ ఉంది. 5 సంవత్సరాలు మంత్రిగా ఉండి hospital
Bhavana News Channel, please like, share, subscribe.